చెప్పు, తింటావా తినవా? తింటావా తినవా?
తింటా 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 తింటా
ఫ్రూట్స్ తింటావా తినవా? విటమిన్స్ వెరైటీ తింటావా తినవా? చెప్పు, తింటావా తినవా?
తింటా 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 తింటా.
బ్లడ్ పెంచుకుంటావా జల్దీ?
పెంచుకుంటా పెంచుకుంటా.
వాళ్ళకి చెప్పు, వాళ్ళకి చెప్పు,
ఫ్రెండ్స్, నేను ఇప్పటి నుంచి హెల్దీ ఫ్రూట్స్ అవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ తిని హెల్దీ.
ఏడ్చుకుంటా చెప్పు, చెప్పు, ఏడ్చుకుంటే చెప్పు.
ఫ్రెండ్స్, నేను ఇప్పటి నుంచి అన్ని డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ అన్నీ తింటా ఫ్రెండ్స్. బయటి ఫుడ్ అసలు తినను. మీరు కూడా ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉంటే
ఛీ, అమ్మ ఏం టార్చర్.
వాళ్ళు కూడా బయటి ఫుడ్.
చాలు చాలు. హాయ్ హలో అందరికి నమస్తే, welcome back to our channel Super Ranjith. చాలామంది అడుగుతుంది ఏంటంటే, మొన్న హాస్పిటల్ వెళ్ళినాం కదా, ఆ వీడియో పెట్టినందుకు చార్మి హెల్త్ ఎలా ఉందని చెప్పి అందరు అడుగుతున్నారు. దానికి ఈ వీడియోలో మీకు కన్ఫర్మ్ అంటే హెల్త్ ఎలా ఉందని చెప్పి చెప్పబోతున్నాం. అయితే మేము మొన్న హాస్పిటల్ వెళ్ళిన తర్వాత చెప్పింది మేడం, ఈమెకు బ్లడ్ చాలా తక్కువ ఉన్నది, 7 ఉన్నది, దానివల్ల డెలివరీ టైంలో చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ బ్లడ్ ఎక్కించడానికి 1-2 డేస్ ఆగాల్సి వస్తుంది. అందుకని చెప్పి చార్మి చాలా ప్రోటీన్స్ వెరైటీ, బ్లడ్ వెరైటీ చాలా అంటే చాలా తినాలి. మీరు ఎందుకు ఆమె బయట ఫుడ్ తినంగా చూస్తుర్రు, మీరు ఫ్రూట్స్ తెచ్చి పెడతలేరా, ఆమె తింటలేదా, లేకపోతే మీరు తెచ్చి పెడతలేరా అని చెప్పి మమ్మల్ని అంటుంది. ఏ లేదు మేడం, డెలివరీ టైంలో అంటే డెలివరీ కాదు, ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు వాళ్ళు ఫ్రూట్స్ మంచిగా తింటేనే కదా పిల్లలు పుట్టేది, అందుకని చెప్పి మేము అన్ని విధాలుగా తెచ్చి పెడుతున్నాం మేడం, కానీ చార్మియే తింటలేదు అంటే చార్మిని బెదిరించింది. అట్లా వేయద్దమ్మా, ఈ టైంలో చాలా నువ్వు తినాలి, ఈ డెలివరీ అయ్యేదాకా ఓపిక పడితే. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఏంది చెప్పన్నా, అందరి పిల్లలు మంచిగా ఉండి మా పిల్లలు మంచిగా లేకపోతే ఎట్లుంటుంది కొద్దిగా, అందుకే తినాలి. అంటే ఎట్లా పుట్టినా దేవుని ప్రసాదమే, ఎట్లా పుట్టినా ఏం కాదు, కానీ ఏంటంటే హెల్దీ ఉండాలి. ఫ్రూట్స్ అవి ఇవి తింటేనే కదా బేబీ హెల్తీ ఉంటుంది, అవునా కదా? మరి నేను అదే చెప్తున్నా, ఫ్రూట్స్ అవి ఇవి తిను, హెల్తీగా ఉండు, నీతో పాటు బేబీని కూడా హెల్తీగా ఉంచు. అయితే ఇప్పుడు చార్మి హెల్త్ ఎలా ఉందంటే ఇప్పుడు పర్లేదు. ఆ రోజున గ్లూకోజ్ ఎక్కించిన తర్వాత మేడం ఏమన్నది, ఇంకా ఉండండి మీరు ఇక్కడ ఉండండి అని చెప్పి చెప్పింది, కానీ ఉండమని చెప్పి వచ్చినాం. ఇంకా మేడం ఏమన్నదంటే, మీరు వారానికి ఒకటి లేదా 2-3 డేస్కి ఒకటి ఈ గ్లూకోజ్ ఎక్కించుకోండి, అప్పుడే మీకు బ్లడ్ పెరిగే అవకాశం ఉంటుంది.
ఇంజెక్షన్స్ రాసిండే, ఐరన్ సుక్రోజ్ అని ఇంజెక్షన్స్ రాసిండే. దాని ఇంజెక్షన్స్ రాసిండే ఐరన్ సుక్రోజ్ అనేవి, అవి మీరు ఎక్కించుకుంటూ ఉంటే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అది ఇది అన్నారు.
గట్టి చెప్పు ఒకటి.
కానీ ఇంజెక్షన్స్ ఎందుకు, ఫ్రూట్స్ అవన్నీ తింటే ఇంప్రూవ్ అయిపోతుంది అని చెప్పి 1 వీక్ నుంచి కంటిన్యూస్గా బీట్రూట్ జ్యూస్, ఇంకా దానిమ్మ, డ్రై ఫ్రూట్స్, డ్రై అంజూర్ అన్నీ తింటున్నా. ఇప్పుడు బెటర్ కొంచెం, ముందు కంటే బెటర్.
అంటే ఇంకా బ్లడ్ చెకప్ చేయించుకోలే, ఆ రోజు నుంచి చెకప్ చేయించుకోలే, కానీ కొద్దిగా పర్లేదు, ఇప్పటికైతే బాగానే ఉంది. ఇక బ్లడ్ చెకప్ చేయించుకున్నాక తర్వాత బ్లడ్ తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని చెప్పి అప్పుడు తెలిసిపోతుంది. అప్పుడు బ్లడ్ చెప్తాం. ఒకవేళ పెరిగితే, బ్లడ్ అనేది పెరిగితే చార్మి ఏ విధంగా తిన్నది, ఏమేమి ఫ్రూట్స్ తిన్నది, దేనివల్ల పెరిగింది అనేది కూడా చెప్తాం. ఒకవేళ పెరగకపోతే మీరు చెప్పండి, ఏం తింటే పెరుగుతుంది అన్నది మీరు చెప్పండి, ఓకేనా?
కానీ అన్నీ తింటున్నా.
ఈ పిచ్చి దాని వల్ల మా అత్తమ్మ మామయ్య మా బాంబర్ది ఏమనుకుంటారు అంటే వీళ్ళు మంచిగా చూసుకుంటలేరేమో అని చెప్పి వాళ్ళకి డౌట్ వస్తుంది, అవునా కాదా? ఇప్పుడు అక్కడ ఉన్నప్పుడేమో అక్కడ కొద్దిగా హ్యాపీగా ఉంటుంది అన్ని విధాలుగా. అక్కడ తిని, అంటే ఇక్కడ ఎక్కువ మేము ఫాస్ట్ ఫుడ్ అవి ఇవి తినిపించాం. అక్కడ కూడా ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళు బయటకు అయినప్పుడు చార్మి ఏం చేస్తుంది అంటే ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకొని తింటుంది, వాళ్ళకి తెలియకుండా దొంగతనంగా.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
దానివల్ల ఎఫెక్ట్ పడ్డది. దొంగ ఎప్పటికైనా బయట పడతారు అంటారు కదా, ఇదే ముచ్చట అన్నట్టు.
చెప్పకే మయ్యకి, చెప్పకే మయ్యకి.
అవు, దొంగ ఎప్పుడైనా బయట పడతారు కదా, అదే ఇదే ఎగ్జాంపుల్ అన్నట్టు. ఎవరికి తెలియకుండా తిన్నది, ఇప్పుడేమో దొంగ ఇప్పుడేమో దొంగ
Cut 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 cut.
దొంగ బయట పడ్డది. అట్లా ఎప్పటికైనా పడాల్సిందే. ఇప్పుడు మా అత్తమ్మ మామయ్యకు ఏమనిపిస్తుంది అంటే రంజిత్ మంచిగా చూసుకుంటలేడేమో, అందుకే ఇట్లా జ్వరం వస్తుంది, బ్లడ్ తక్కువ అవుతుంది అని చెప్పి వాళ్ళకు ఉంటుంది. చేపలు, దానిమ్మ పండ్లు, ఈ కొబ్బరి నీళ్ళ వాటరు, గ్రేప్స్, ప్రతి ఒక్కటి, ఇవి ఇదేంటి క్యారెట్, డ్రై ఫ్రూట్స్, ఇది ఏమంటారు బీట్రూట్, ప్రతి ఒక్కటి ఉంటాయి.
డ్రై ఫ్రూట్స్ ఉంటాయి,
వీళ్ళకి ఏమేమి అవసరమో అవన్నీ ప్రతి ఒక్కటి ఉంటాయి. అలాగే ఇప్పుడు చాలామంది ఏమంటారు అంటే బ్రో వాళ్ళకు ఏ తినాలనిపిస్తే అది తినాలి. అలాగే 1 డే 2 డే ఎక్కువైతే వాళ్ళకు బేబీకి ప్రాబ్లం అవుతుంది, వెంటనే ఏం తినాలనిపిస్తే అది తినిపించండి అని చెప్పి అంటారు. ఇక అలాగే ఏం కోరినా కానీ తినిపిస్తున్నాం. ఇట్లా బ్లడ్ తక్కువైనా ఎక్కువైనా కానీ ఇప్పుడు కూడా ఆయిల్ ఫుడ్ కొద్దిగా అడుగుతుంది. అడిగినా కానీ సరే కోరిక పుట్టినప్పుడు ఎందుకు తినకుండా ఉంచడం అని చెప్పి ఏం కావాలో అది వర్షం పడ్డా ఎండైనా చలైనా ఏదైనా సరే ఎంత నైట్ అయినా సరే కానీ పోయి తెచ్చి తినిపిస్తున్నాం.
కానీ నువ్వు మాత్రం ఇప్పుడు మళ్ళీ కొన్ని రోజులు అయితే అక్కడికి పోతావు. అక్కడ కూడా ఏదైనా నీ చేతుల్లో ఉంటుంది. బేబీ మంచిగా పుట్టాలన్నా, చెడ్డగా పుట్టాలన్నా, ఆరోగ్యంగా పుట్టాలన్నా, ఎట్లా పుట్టాలన్నా నీ చేతిలో ఉంటుంది. నీ ఆరోగ్యం కూడా నీ చేతిలో ఉంటుంది. అవన్నీ నీకే వదిలేస్తున్నాం.
ఇంజెక్షన్స్ గుచ్చిపించుకునే కన్నా తిన్నది బెటర్.
వాళ్ళకు కూడా చెప్పు, చాలామంది ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు ఉంటారు.
అంటే ప్రెగ్నెన్సీ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ వినండి. బయటి ఫుడ్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేసేసేయండి. బయటి ఫుడ్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేసేసేయండి. ఈ ఫ్రూట్స్
సాంప్రదాయిని
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని.
ఎవరికైనా దెబ్బ పడ్డాకనే తెలుస్తుంది. నాకైతే 12 ఉండే, 12 నుంచి 7కి వచ్చేసిన ఆటోమేటిక్గా. అందులోనే సిఆర్పి పాజిటివ్ వచ్చేసింది, బ్లడ్ లేక చాలా ఎఫెక్ట్ అయిపోయినా, ఇన్ఫెక్షన్ వచ్చేసింది, చాలా ఎఫెక్ట్ అయిపోయింది.
అంటే బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది అన్నట్టు.
అందుకే డ్రై ఫ్రూట్స్ అవన్నీ గట్టిగా తినండి. మెయిన్ అయితే బీట్రూట్ జ్యూస్, డ్రై అంజూర్, ఇంకా దానిమ్మ, ఇవి మెయిన్ అని చెప్పారు. అవి మెయిన్ తింటున్నా, తాగుతున్నా. ఇప్పుడు బ్లడ్ టెస్ట్ ఇంకా చేయించుకోవాలి, ఒక 1 వీక్ తర్వాత చేపిద్దామని ఆగిండే.
1 వీక్ తర్వాత చేపించిన తర్వాత బండారం మొత్తం బయట పడుతుంది. మరి ఒకవేళ బ్లడ్ పెరగకపోతే ఇంకేం చేసుడు అని చెప్పి మిమ్మల్ని అడుగుతాం. సరే, ఎప్పుడైనా సరే ఎవరికైనా ఉన్న అంటే డెలివరీ టైంలో బ్లడ్ తక్కువైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏం తింటే ఎక్కువ పెరిగింది అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ప్రతి ఒక్కటి మేము పాటిస్తూనే ఉంటాం. మీరు చదవలే అని చెప్పి అనుకోకండి, మేము ప్రతి ఒక్కటి చూస్తూనే ఉంటాం. మేము చాలామంది కూడా రిప్లై ఇస్తున్నాం. మళ్ళీ కొందరు ఏమంటారు అంటే, బ్రో నాకు రిప్లై ఇస్తలేరు అని చెప్పి అంటారు. కానీ అలా కోపడకండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నా. ఏంటంటే
ఆల్మోస్ట్ అన్నీ మీరు పెట్టిన కామెంట్స్ అన్నీ తిన్నా నేను. డ్రాగన్ ఫ్రూట్, కివి
కామెంట్లు తినావా? కామెంట్లు తినావా?
కామెంట్స్ కాదే, వాళ్ళు చెప్పిన కామెంట్లో ఉన్న fruits, Dragon fruit, kiwi అన్నీ తిన్నా.
fruits.
ప్రతి ఒక్కటి 1 వీక్ నుంచి ఉంది. ఇంకా టెస్ట్ చేయించుకోవాలి, తెలుస్తుంది.
ఇక మీరు నేనైతే ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తున్నా, జర ఎవరికైనా రిప్లై ఇవ్వకపోతే కోపడకండి, నేను ప్రతి ఒక్కరికి ఇస్తా. ఇక మీకు ఏమైనా తెలిసింది ఉంటే చెప్పేయండి. సారీ చెప్పాలి అందరికీ.
సారీ సారీ
ఎందుకు చెప్పమంటున్నా చెప్పన్నా?
రిప్లై ఇవ్వాలి.
రిప్లై అయినందుకు కాదే, ఏంటంటే ఇప్పుడు నువ్వు అట్లా బ్లడ్ తక్కువై నువ్వు ఇంజెక్షన్స్ అది గ్లూకోజ్లు ఎక్కించుకోవడం వల్ల వాళ్ళకు కూడా కొద్దిగా బాధ అనిపించింది. దానివల్ల చాలామంది కామెంట్ చేసారు, అక్క నువ్వు గిట్ల ఎందుకు చేస్తున్నావు, హెల్త్ మంచిగా ఉంచుకో అది ఇది అని చెప్పి చాలామంది అన్నారు. వాళ్ళు కూడా కొద్దిగా వాళ్ళకు కూడా బాధ అనిపించింది కదా నువ్వు ఇట్లా ఉండడం వల్ల. అందుకే నువ్వు బాధ పెట్టినందుకు వాళ్ళకి సారీ చెప్పమంటున్నా.
అంటే హైదరాబాద్ పానం కదా, బయట ఫుడ్ గురించి బాగా కొట్టుకుంటుంది.
మానేయాలి, ఎందుకంటే నీ గురించి కాదు, నా గురించి కాదు, బేబీ గురించి. సరేనా? మానేస్తావా?
మానేస్తా.
అదే తల్లి నన్ను చంపేస్తావు, అదే తల్లి నన్ను చంపేస్తావు. నీకు ప్రామిస్ వద్దు, ఈ ప్రామిస్ నన్ను చంపేస్తుంది.
అట్లీస్ట్ ఎప్పుడైనా ఒకసారి తినాలి అనిపిస్తే ఒక పీస్ అట్లా ఏమన్నా అంతే.
అంతే, అంతకు మించి ఎక్కువ వద్దు. ఎంత తగ్గిస్తే అంత మంచిది. మీరు కూడా ప్రెగ్నెంట్లో ఉన్న వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఏంటంటే మీ భర్తని బెదిరించి అది చేసి తెప్పించుకొని తింటారేమో, కానీ మళ్ళీ ఎఫెక్ట్ అయిన రోజు ఇంజెక్షన్స్, బాధలు, నొప్పులు అవన్నీ ఎందుకు అబ్బా, అవసరమా? ముందే కాపాడుకొని మంచిగా ఫ్రూట్స్ తినుకుంటూ బ్లడ్ పెరిగేది, విటమిన్స్ పెరిగేది, బేబీ గ్రోత్ అవ్వేది చూసుకొని మంచి మంచి ఫుడ్ తినండి, హెల్తీగా ఉండండి. ఓకేనా? ఇక thanks for watching, love you all. ఇప్పుడు అన్నీ క్లియర్ అయిపోయినాయి కదా. ఇంకేమన్నా క్వశ్చన్ మీకు డౌట్ ఉంటే క్వశ్చన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము చెప్పేస్తాం, క్లియర్ చేసేస్తాం. ఓకేనా? Thanks for watching, love you all, Bye.
bye.